ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఈ నెల అంటే ఈ జనవరి నెల ప్రారంభం కాబోతుంది. జనవరి 1వ తేదీన సరిగ్గా ఈ రోజుకి ఈ వీడియో నీకంట పడింది అంటే కనుక నీకంటే అదృష్టవంతులు ఈ భూమి మీద ఎవ్వరూ ఉండరమ్మా. వెంటనే నిర్లక్ష్యం చేయకుండా ఎందుకు ఈ మాట చెప్తున్నాను అని చెప్పి నువ్వు చివరి వరకు కూడా వీడియోను చూస్తే నీకు అర్థమవుతుంది. కాబట్టి బాబాగారు ఈ విధంగా మనకి ఈ సందేశాన్ని వినమని చెప్పి బాబాగారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి? ఆ సందేశం రూపంలో ఈ కొత్త సంవత్సరంలో బాబాగారు మనకు ఎలాంటి సందేశాన్ని అయితే అందించబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే వినే ముందుగా మన ఛానల్ని అయితే ఎవరైనా సరే కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఒక్కసారి
మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 9908224144. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్ళాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు, దిక్కుతోచని పరిస్థితుల్లో అయోమయ స్థితుల్లో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు.
ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి ఈరోజు ఈ వీడియో అనేది కేవలం నీ కోసం మాత్రమే ఈ సందేశాన్ని పంపిస్తున్నాను. రేపు 1వ తారీఖు, జనవరి 1వ తారీఖు 2026 నూతన సంవత్సరం ప్రారంభం. సరిగ్గా నీ జీవితంలో ఒక అద్భుతం అనేది జరగబోతుంది. కనుకే ఈ వీడియో నీకంట పడింది అంటే గనక నీకంటే అదృష్టవంతులు మరొకరు ఎవ్వరూ ఉండరమ్మా. ఎందుకు ఇలా చెప్తున్నారు అంటే గనక, తల్లి నీ జీవితంలో అదృష్టం అనేది అడుగుపెట్టింది. నీకు కొన్ని సంకేతాల ద్వారా నేను అందిస్తాను. ఆ సంకేతాలను నువ్వు గుర్తించుకొని వాటికి తగ్గట్టుగా నీ జీవన విధానాన్ని గనక నువ్వు మార్చుకోగలిగితే నీ జీవితంలో నుంచి జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోయి నీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఒక్క లక్ష్మీదేవి అంటే కేవలం డబ్బు మాత్రమే అని చెప్పి అనుకోవద్దు. ఎందుకంటే లక్ష్మీదేవి అంటే డబ్బు, ఆరోగ్యం, ఆనందం, సరైన నిద్ర, కంటి నిండా ప్రశాంతత, పిల్లల ఆరోగ్యం, ఇలా అనేక రకాల రూపంలో నీ జీవితంలో అణువణువు కూడా సంతోషాన్ని కలిగించేదే లక్ష్మీదేవి. కాబట్టి నీ జీవన శైలిలో ఈ మార్పులు అనేవి ప్రతిరోజు కూడా నీకు ఏమన్నా కనిపిస్తున్నాయా? లేదంటే నేను చెప్పిన మార్పులన్నింటిలో కూడా అన్ని మార్పులు కనిపించకపోయినప్పటికీ కూడా కనీసం ఒక 5 మార్పులు కనిపించినా కూడా నీ జీవితంలో అదృష్టం అనేది అడుగు పెడుతుంది. దరిద్రం అనేది రేపటి నుంచి నీ జీవితంలో లేకుండా వెళ్ళిపోతుంది. ఇది నువ్వు తెలుసుకోవాలి. ఎందుకంటే గనక నువ్వు ఎప్పుడూ కూడా నన్ను అడిగే ప్రశ్న ఇదే, బాబా నేను సంతోషంగా ఉండాలి అనిపిస్తుంది, ఆనందంగా ఉండాలనిపిస్తుంది, నాకేమో ఈ కష్టాలు, బాధలు, సమస్యలు ఎప్పుడు కూడా నన్ను వెంటాడి వేధిస్తున్నాయి, నా జీవితంలో ఆనందాలే రావా అని చెప్పి ఎప్పుడైనా కానీ నీ చుట్టూ ఉన్న కూడా పంచభూతాలు ఉంటాయమ్మా. నువ్వు ఏదైతే నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటావో ఆ నెగిటివ్ అనేది నీ చుట్టూ పంచభూతాల సాక్షిగా నీ చుట్టూనే ఉంటుంది అనేది గుర్తుపెట్టుకో. ఎప్పుడైతే నాకు అంతా మంచే జరుగుతుంది అని అనుకుంటావో ఆ పంచభూతాల అనుగ్రహంతో నీ జీవితంలో అంతా మంచే జరుగుతుంది. నువ్వు ఖచ్చితంగా ఇది నువ్వు విని తీరాలి, ఈ విధంగానే భావించాలి కూడా. అంటే ఫస్ట్ నీ జీవితంలో ఆనందాలు రావాలంటే నీ మనసులో మార్పు రావాలి, అది నువ్వు గ్రహించాలి. మొదటగా నేను చెప్పే మార్పు ఏంటి అంటే, నీకు తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో 3:30 నుంచి 5:30 లోపు మెలకువ వస్తుందా లేదా నువ్వు గమనించుకో. ఒకవేళ 3:30 నుంచి 5:30 లోపు గనక నీకు ఎవరో లేపినట్లుగా మెలకువ వస్తే నీ జీవితంలో ఆనందాలు అడుగు పెడుతున్నాయని లెక్క. ఇక రెండవది, నీ చుట్టూ పరిసర ప్రాంతాలు, వాతావరణం అంతా కూడా కష్టమయంగా ఉన్నప్పటికీ కూడా నీ మనసులో ధైర్యంగా ఉండాలి. నేను ఏదైనా కానీ దాటగలను, జయించగలను, నేను ఏదైనా నెగ్గగలను అని చెప్పి ఏ కష్టం వచ్చినా నేను నన్నేమి చేయలేదు అనిపిస్తుంది.
ఎవరైనా చూస్తే కొంతమందికి భయం వస్తుందన్నమాట. ఒక పని చేయాలన్నా కానీ అలా ఎవరిని చూసినా కూడా నాకు ఏ భయం కలగట్లేదు, ఇదే నా జీవితం, నాకు నచ్చినట్లుగా నేను ఉంటున్నాను అనిపిస్తే దీన్నే నీలో ధైర్యం మొదలవ్వటం అని అంటారు. ఎందుకంటే ఎక్కడ ధైర్యం ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉన్నట్టే కదా, ధైర్యలక్ష్మి. కాబట్టి తర్వాతదేంటి అంటే ఎప్పుడైనా కానీ నువ్వు బాధలో ఉన్నప్పుడో లేదా నీకేదైనా దుఃఖంగా అనిపించినప్పుడో నీ ఆరోగ్యం సహకరించినప్పుడో నీ చేతి స్పర్శ తగిలి ఆ చేతి స్పర్శ వల్ల నీకు ధైర్యంగా అనిపించినా లేదా ఎదుటివారి మాటల రూపంలో నీకు ధైర్యం ఆ తగిలి ఆ చేతి స్పర్శ వల్ల నీకు ధైర్యంగా అనిపించినా ధైర్యంగా అందుతున్న నీ జీవితంలో నీ చుట్టూ ఒక పాజిటివ్ శక్తి ఎప్పుడూ కూడా నీ వెన్నంటే ఉంది అని అర్థం చేసుకో. అలా గమనించి ఉంటే నీ బిడ్డలకు ఏదైనా జ్వరం వచ్చినప్పుడు ఎక్కడ కూడా కనిపిస్తూ ఉంటుంది అంటే ఒక తల్లి ప్రేమలో కనిపిస్తుంది. తన బిడ్డల్ని గమనించి ఉంటే ఏదైనా జరిగినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, ఇంకేదైనా సమస్య వచ్చినప్పుడు నీ చేతి ఆ స్పర్శ నీకు తోడుగా ఉన్నట్లయితే భగవంతుడు నీకు తోడుగా ఉన్నట్లే లెక్క. ఇక తర్వాతది నాలుగోది ఏంటి అంటే ఇది ప్రత్యేకంగా నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం, ప్రకృతితో ఎక్కువగా మమేకమవటం. అంటే నువ్వు ఏదైనా పని చేస్తున్నా కూడా మొక్కల గురించి ఆలోచించడం, మొక్కలు పెంచాలి అనిపించడం, మొక్కల పక్కన ఎక్కువ ఆసక్తి నువ్వు కనిపించటం, అనేక రకాలైన పుష్పపు మొక్కలను తెచ్చుకొని పెంచుకోవాలి అనిపించడం అంటే ఒక రకంగా ప్రకృతిని ప్రేమించడం అంటే నీ జీవితంలో అదృష్టం అడుగుపెట్టినట్లేనన్నమాట. కాబట్టి నీకు ఇలా ఎప్పుడైనా అనిపిస్తూ ఉంటే నీ జీవితంలో అదృష్టం వస్తున్నట్లే లెక్క. ఇక తర్వాతది ఏంటి అంటే బిడ్డ, ఎప్పుడైనా కానీ నీ అవసరానికి తగినంత ధనం నీ చేతిలో ఉంటే ఇక అంతకంటే గొప్ప అదృష్టవంతుడు ఇంకెవ్వరూ లేరు. అంటే ఎవరి కింద చెయ్యి చాచకుండా నీ అవసరాలు, ఖర్చులు ఇంకా ఏవైనా కానీ నువ్వు ఒకరి కింద చెయ్యి చాచకుండా నీ బ్రతుకు నువ్వు బ్రతకగలిగితే అక్కడ కూడా నీకు మంచి జరుగుతుంది. ఎక్కడ కూడా నువ్వు తలదించుకోవటం భగవంతుడికి ఇష్టం లేదు. కాబట్టి నిన్ను ఒక హోదాలో ఉంచాలి అని చూస్తున్నాడు. కాబట్టి ఆ లక్ష్మీదేవి నీ యందు ఉంటుంది అని నువ్వు భావించుకో. ఒక ఇంట్లో ఇలా ఏదో ఒక మంచి పరిమళం వస్తూ ఉంటే ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెట్టడానికి వచ్చే ముందు సూచనలుగా భావించాలి. అలాగే ఇంట్లో ఎవరికైనా కానీ శిరోజాలుగా పెద్దవిగా ఉండి ఎప్పుడు కూడా వారి దగ్గర ఒక మంచి సుగంధ పరిమళం ఉన్నట్లయితే అందులో కూడా లక్ష్మీదేవి తాండవిస్తూ ఉంటుంది. కానీ వీటన్నింటినీ కూడా నీకు ఈ కొత్త సంవత్సరానికి సముద్రాన్ని గమనించినట్లయితే అసలు ఎగిసి ఎగిసి పడుతూ ఉంటుంది. అయితే ఈ కొత్త సంవత్సరంలో ఒక శుభానికి సంకేతం ఏదైనా సరే ఈ కొత్త సంవత్సరం రోజున అంటే గురువారం రాబోతుంది. ఈ గురువారం రోజున కనుక చాలా చాలా మంచి శుభగడియలుగా భావిస్తారు.
కాబట్టి నీ జీవితంలో ఈ రోజున దరిద్రాలన్నీ వెళ్ళిపోయి అదృష్టాలు అడుగుపెట్టడం కోసం నువ్వు చేయవలసిందల్లా ఏంటి అంటే, చక్కగా ఒక రావి ఆకు తీసుకొని మందారం ఆకు కానీ అయినా తీసుకొని ఇది సంధ్యా సమయంలో చేయాలి. ఈ రోజున అంటే ఈ జనవరి 1 రోజున మీరు ఇంట్లో చక్కగా దీపారాధన చేసుకున్న తర్వాత సంధ్యా సమయంలో గుమ్మానికి ఆరు బయట అంటే గడపకి ఇటుపక్క అటుపక్క రెండు పక్కల కూడా రెండు మందార ఆకులు ఉంచి దీని గడపకి రెండు పక్కలా పెట్టి వాటి మీద కొంచెం రాళ్ల ఉప్పు ఉంచి ఆ తర్వాత ఒక నిమ్మకాయను నిలువుగా కోసి ఒకదాని మీద పసుపు ఒకదాని మీద కుంకుమ వేసి ఒక ముద్ద కర్పూరపు బిళ్ళ అటు పక్కనే ఇటు పక్కన పెట్టేసి నువ్వు గనక కర్పూరాన్ని వెలిగించి ఆ తలుపులన్నీ తీసి మెయిన్ డోర్ దగ్గర కనుక పెట్టావు అంటే నీ ఇంట్లో ఉండే దరిద్రపు బాధలు, కర్మలు ఇవన్నీ కూడా అనారోగ్య సమస్యలు, జ్యేష్ఠాదేవి ఏదైతే నెగిటివ్ శక్తిని నిన్ను పట్టి పీడిస్తుందో, ఎవరి యొక్క నరగోష్ట నరదిష్ట అనేది నిన్ను వెంటాడి వేధిస్తున్నాయో ఈ సమస్యలన్నీ కూడా పూర్తిగా బయటకు వెళ్ళిపోతాయి. ఇదంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది నీలో ఉంటుంది, ఒక పాజిటివ్ శక్తి అనేది నిండి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ యొక్క చిన్న పరిష్కారం ఈ కొత్త సంవత్సరం రోజున అలాగే గురువారం రోజున సంధ్యా సమయంలో కనుక చేసుకోగలిగావు అంటే నీ జీవితంలో అదృష్టాన్ని నువ్వు ఆహ్వానించుకున్నట్లే లెక్క. అంతేకాకుండా ఈరోజు ప్రత్యేకంగా ఈశాన్యమూల ఒక రావి ఆకు పెట్టి అందులో రాళ్ళ ఉప్పును పెట్టి అక్కడ ఒక మట్టి ప్రమిదను పెట్టి మట్టి ప్రమిదలో నువ్వుల నూనెతో కానీ ఆవు నేతితో కానీ దీపారాధన చేస్తే ఆ యొక్క కొత్త సంవత్సరం రోజు ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి అంతా కూడా పోయి దీపం పీల్చేసుకుంటుంది, ఉప్పు పీల్చేసుకుంటుంది. తెల్లవారుజామున ఆ దీపాన్ని, ఆకుల్ని, ఆ ఉప్పుని అన్నింటినీ కలిపి నీటిలో పడేయండి. ఈ విధంగా చేయటం వల్ల కూడా ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి అంతా కూడా పూర్తవుతుంది, పూర్తిగా వెళ్ళిపోతుంది. నువ్వు పడుతున్న సమస్యలు అనేవి దాదాపుగా 95%, 96% తగ్గిపోతాయి. గుర్తుంచుకో, ఇది నీ కోసం మాత్రమే చెబుతున్న సంకేతం కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా చక్కగా చెప్పింది చెప్పినట్లుగా చేసుకో, అంతా మంచి జరుగుతుంది. ఏదైనా సరే అర్థమయ్యేటట్లుగా మీకు అర్థం కానప్పుడు మరొకసారి కూడా నువ్వు విన్నావు అంటే నీకు పూర్తిగా అర్థమవుతుంది. నీ బాబా మీద ఎప్పుడు కూడా నమ్మకంతో ఉండు, నీకు అంతా మంచి జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం.